అందరికి నమస్కారం అండి. ఈరోజు నార్పల మండలంలో ఎయిటీ ఫోర్ కిలోమీటర్ కెనాల్ని మనము ఈరోజు విజిట్ చేయడం జరుగుతూ ఉంది. గతంలో మనం చూసుకుంటే గత వారంలో పుట్లూరు మండలం చింతకుంట కెనాల్ గండిపడ్డంతో అక్కడ కొంచెం మనం గేట్లు ఆపి మరమ్మతులు చేసి అనుకున్న సమయానికే మనము కాంక్రీట్ అంతా కూడా కెలాన్ కెనాల్ని కూడా నిర్మించడం జరిగింది. నలభై ఎనిమిది రోజులు నలభై ఎనిమిది గంటల్లోనే మనము వర్క్ పూర్తి చేసి మళ్ళీ నీళ్ళను కూడా విడుదల చేయడం జరిగింది. మనం అక్కడ చూసుకుంటే ఎయిటీ ఫోర్ కిలోమీటర్ దగ్గర రెండు వందల ముప్పై క్యూసెక్ల వాటర్ని విడుదల చేస్తూ ఉంటే వస్తూ ఉంటే మనకి సుబ్రాయన్ సాగర్ గేట్ అక్కడ వచ్చే వరకు నూట యాభై క్యూ నూట ఐదు క్యూసెక్లే వస్తూ ఉన్నాయి. ఏంటని చూస్తే యాభై పర్సెంట్ లీకేజీల ద్వారా వేస్టేజ్ ద్వారా మనకి వాటర్ కూడా సఫిషియెంట్గా అక్కడ రాలేకపోవడము, వెలాసిటీ తగ్గిపోవడం, ఇన్ఫ్లో తగ్గిపోవడంని గమనించడం జరిగింది. దాన్ని ఎందుకు ఏంటి కారణాలు అనుకునే ఇవాళ అధ్యక్షులు మనకి డీసీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మొన్న మొన్ననే ఎన్నికవ్వడము అండ్ మనమంతా కూడా ఒక టీం అయ్యి అధికారుల సపోర్ట్తో ఈరోజు దాదాపు తొమ్మిది కిలోమీటర్లు అంటే ఎయిటీ ఫోర్ కిలోమీటర్ కెనాల్ నుంచి మనము నైంటీ సిక్స్ కిలోమీటర్ కెనాల్ వరకు కూడా కెనాల్ పొడుగునా కూడా నడవడం జరిగిందండి. అంటే అక్కడ చూసుకుంటే పిచ్చి మొక్కలన్నీ తయారయ్యి అక్కడ ఏర్లు కూడా కెనాల్లో కూడా ఏర్లు పారేంత చెట్లు కూడా మొలిచి అండ్ ఎక్కడ మెయింటెనెన్స్ లేక బ్రీచెస్ ఎక్కడ పడితే అక్కడ క్రాక్స్, లీకేజెస్ అయితే పొడు ఐదు కిలోమీటర్ పొడుగున లీకేజెస్లో మనకి వాటర్ వేస్టేజ్ని ఈరోజు మనం గమనించడం జరిగింది. మనం చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా మరమ్మతులు చేయలేని పరిస్థితి, నిర్లక్ష్యంగా కాలువలన్నింటినీ కూడా పట్టించుకోకుండా ఈరోజు మనము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీజన్కి నీళ్లు వదలాలనే ఒక హామీని మనము ఎంత చిత్తశుద్ధితో తీసుకొని ముందుకెళ్తుంటే ఈరోజు మనం ఇట్లాంటివన్నీ ఐడెంటిఫై చేయడం చాలా బాధేస్తూ ఉంది. రైతులందరికీ కూడా ఇది తెలియజేయాలన్న ఉద్దేశంతో కూడా ఈరోజు ఫీల్డ్లో మండల నాయకులు కానీ, ఎన్డీఏ కూటమి నాయకులు కానీ, అధికారులు కానీ వాటర్ డబ్ల్యూఏయుఏ ప్రెసిడెంట్లు అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రానున్న సీజన్లో ఇవన్నిటినీ కూడా మేము టెండర్లు వేసి మరమ్మతులు చేసి ఎక్కడా కూడా ఒక్క చుక్క కూడా నీళ్లు వేస్ట్ కాకుండా ప్రతి ఒక్క రైతుకి నీళ్ళు అందించే విధంగా టేల్ ఎండ్ వరకు కూడా మనము నీరు అందించాలనే ఒక హామీని కూడా నెరవేర్చే విధంగా కూడా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందన్న నిదర్శనంగా ఇది చూపిస్తున్నాము. ఖచ్చితంగా ఇప్పుడు మనం ఇచ్చిన హామీ ప్రకారంగా పుట్లూరు, గరుచింతలపల్లి, కోమటికుంట్లకి చెరువుని నింపాలంటే ఇక్కడ ఉన్నటువంటి లీకేజెస్ అన్నింటినీ కూడా మనం అరికడితేనే అక్కడ మనము సఫిషియెంట్గా నీళ్ళు ఇచ్చగలుగుదామని అధికారులు కూడా మన దృష్టికి రావడము. సో ఇక్కడ మనము ప్రత్యక్షంగా చూసాము. సాధ్యమైనంత వరకు కూడా ఈ లీకేజెస్ని మనం అరికడతాము. ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారంగా అక్కడ చెరువుల్ని నింపే విధంగా, అలాగే చివరి ఆయకట్టు వరకు కూడా మనము నీళ్ళు అందించే విధంగా కూడా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటరీస్లో ఎక్కడైతే జేఈస్ ఉంటారో వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేయాలి. ఇక్కడ లస్కర్స్ లేని పరిస్థితిని చూస్తూ ఉన్నాము. మీరు అందరూ కూడా ఇరిగే డిపార్ట్మెంట్ నుంచి కూడా మీరు ఇక్కడ, ఎందుకంటే రెండు నెలల నుంచి కూడా సింగనమల నియోజకవర్గంలో రైతులే స్వయంగా దిగి ఇక్కడ కంప చెట్లుని తొలగించడం, జంగిల్ క్లియరెన్స్ చేపించడము, సొంత ఖర్చులతో వాళ్ళు ఈరోజు నీళ్ళని సరైన సమయానికి అందించే విధంగా వాళ్ళు ఇనిషియేట్ చేయడం చూస్తూ ఉన్నాము. కొంచెం అధికారికంగా వాళ్ళు కూడా మనకి సపోర్ట్గా వచ్చి స్టాఫ్ని డిప్లాయ్ చేయగలిగితే ఎక్కడ డిస్ట్రిబ్యూట్లో అక్కడ మనము లీకేజెస్ని కూడా అరికట్టే పరిస్థితి ఉంటుంది. చాలా వరకు కూడా అనాథరైజ్డ్ మోటార్స్ వేసుకున్నారండి. అంటే గత గత ఎప్పటి ఎన్నేళ్ల నుంచో రైతులు కొంతమంది వేసుకున్నప్పటికీ కూడా ఈ ఐదేళ్ళు మరీ ఎక్కువ అయిపోయింది. ఒకరిని చూసి ఒకరు, అంటే గతంలో ఏ అధికారి కూడా ఆన్ ఫీల్డ్లో లేరు, ఇష్టానుసారంగా వదిలేసేసరికి కెనా కెనాల్లో మోటార్ వేసుకోవడము, లాక్కోవడము. ఎన్ని అనాథరైజ్డ్ మోటార్స్ని మనం ఇవాళ ఐడెంటిఫై చేశాము. ఖచ్చితంగా దాని మీద కూడా చర్యలు తీసుకోవాలి. రైతులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ అనాథరైజ్డ్ వాటర్ ఏదైతే కెనాల్ నుంచి తీసుకుంటున్నారో అవి వాళ్ళని అరికట్టి వాళ్ళకి వాళ్ళ పల్లెల్లో నుంచి నీళ్లు అందించే విధంగా కూడా మీరు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. అక్కడ కొంచెం అక్కడ ఇష్యూ వస్తుంటుంది.